జై తెలంగాణ. మీకు తెలుసు కదా, మెదక్ నా అత్తగారు ఊరు, రామాయంపేట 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 మళ్ళీ ఆయన మెదకోలు ఫీల్ అయ్యారు. రామాయంపేట మా అత్తగారు ఊరు, పద్మక్కదేమో మా మా దగ్గర వాళ్ళ అమ్మగారు ఊరు. కాబట్టి అక్కడికి వెళ్ళి పిల్లని ఇక్కడికి ఇచ్చినాం, ఆడికి వెళ్ళి పిల్లని అటు తీసుకుపోయినాం. పేరు పేరున వేదికపైన ఆసీనులైన పెద్దలు, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మా మెదక్ జిల్లా పార్టీ అధ్యక్షురాలు సోదరి శ్రీమతి పద్మా దేవేందర్ రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు, మెదక్ జిల్లాలోనే కాదు రాష్ట్రంలోని ఏ మారుమూల ప్రాంతంలో ఏ సమస్య ఉన్నా అందరికంటే ముందు స్పందిస్తూ అందరికీ అండగా ఉండే గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీ హరీష్ రావు గారు, గౌరవ పెద్దలు మాజీ శాసన మండలి సభ్యులు అన్న శేరి సుభాష్ రెడ్డి గారు, గౌరవ మాజీ శాసనసభ్యులు పట్లోల్ల శశిధర్ రెడ్డి గారు, గౌరవనీయులు సోదరులు గతంలో మెదక్ డీసీసీ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఆనాడు ఎన్నికల సమయంలో మన పార్టీ గెలుపును కాంక్షించి మనతో పాటు కలిసి వచ్చిన సోదరులు శ్రీ కంటారెడ్డి తిరుపతి రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారు అక్కడ శాసనసభ్యుడిగా ఉన్నప్పటి నుంచి మా అందరికీ చిన్నప్పటి నుంచి జగపతి అంకుల్ జగపతి అంకుల్ అని పిలుచుకునే అలవాటు మా బట్టి జగపతి గారు, అదేవిధంగా మా తమ్ముడు మల్లికార్జున్ గౌడ్ గారు, అన్న నాగర్ కర్నూల్ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు అన్న మరి జనార్దన్ రెడ్డి గారు, సోదరుడు జితేందర్ గౌడ్ గారు, సోములు గారు, మా తమ్ముడు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, ఇంకా వేదిక పైన ఉన్న అన్నలందరికీ పేరు పేరున రావుల చంద్రశేఖర్ రెడ్డి అన్నగారు మన party general secretary head office incharge, అదేవిధంగా ఈరోజు మెదక్ నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుంచి తరలి వచ్చిన మా తమ్ముళ్ళు అద్భుతంగా మాట్లాడిన జీవన్ కుమార్ జీవన్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా నరేందర్ గారు, రంగారావు గారు, ఇంకా పేరు పేరున వారితో పాటు కలిసి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా తిరిగి స్వాగతం, సుస్వాగతం. పత్రికా మిత్రులకు కూడా హృదయపూర్వకంగా నమస్కారం. హరీష్ రావు గారు మాట్లాడుతూ రెండు మాటలు చెప్పారు. ఒకటి, సిద్దిపేట ఒకప్పుడు సిద్దిపేట అంటే పందులు గుర్తొచ్చేది, మెదక్ అంటే గాడిదలు గుర్తొచ్చేది, కానీ ఇప్పుడు సిద్దిపేటలో పందులు మాయమైనాయి అన్నారు. మెదక్లో కూడా గాడిదలు దాదాపు పోయినాయి, కొన్ని ఉన్నాయి ఇంకా. అవేందనే అవేందనే చెప్పగాని ఉన్నాయి కొన్ని, వాటి సంగతి మీరు చూసుకోండి, మేము ఎక్కువ చెప్పగాని వాటి సంగతి ఇవాళ మీరు వచ్చుడుతోని తప్పకుండా ఇక అవి ఎన్ని ఉన్నాయో కానీ లెక్క పెట్టుకొని సందర్భం వచ్చినప్పుడు చూసుకోండి. రెండేనా? అయితే హరీష్ రావు గారు ఇంకొక మాట కూడా చెప్పిండ్రు. రేవంత్ రెడ్డి గారు అదేదో పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ కటింగ్ పెడతా, తల్లిదండ్రులను చూసుకోకపోతే అంటుండు, కోత పెడతా అంటుండు. మరి రేవంత్ రెడ్డికి ఏం కోత పెట్టాలన్నారు? రేవంత్ రెడ్డికి కోతలు సరిపోవు, కర్రు కాల్చి వాత పెట్టేటట్టు మీరు అందరూ ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంతకంటే లేకి ముఖ్యమంత్రి, ఎందుకంటే మస్తు మందిని చూసినాం మనం కూడా. ఎన్టీ రామారావు గారిని చూసినాం, చంద్రబాబు నాయుడు గారిని చూసినాం, రాజశేఖర రెడ్డి గారిని చూసినాం, రోశయ్య గారిని చూసినాం, కేసీఆర్ గారిని చూసినాం. ముఖ్యమంత్రి అంటే ఈ మధ్యలో కిరణ్ కుమార్ రెడ్డి ఉండే కానీ లెక్కలో లేడు ఆయన పెద్ద.
ఆయన ఆఖరి కిరణం కాబట్టి లెక్క పెడతలేము. ఇక ఇంతమందిని చూసినాక మంచోళ్ళను ఈయనను చూస్తే వీళ్ళు ఎట్లా అనిపిస్తుందంటే, ఇక నాకు ఎట్లా అనిపిస్తుందో అనిపిస్తుంది కానీ ఊళ్ళల్లో వాళ్ళ ముంగట నన్ను గొట్టం పెడితే చాలు, ఒక తిట్లు కాదు, తెలుగు భాషల గిన్ని తిట్లుంటాయని కూడా తెలియదు, గన్ని తిట్లు తిడుతుండ్రు. నిజంగా చెప్తున్నా, ఇంకొకడు ఇంకొకడు ఎవడన్నా రేషమునోడైతే ఈ పాటికి ఒక బకెట్లో నీళ్లు తోడుకొని ఆయన దుంకి చచ్చిపోతుండే. రేవంత్ రెడ్డి కాబట్టి నడిచిపోతుంది. సిగ్గు ఇజ్జతు మానం ఏం లేవు. అరే నోరా మోరా అది. ఎలక్షన్ల ముందు ఏం చెప్పిండే ఆయన? మీ ఉరుకుర్రి రెండు లక్షల రుణం తెచ్చుకోండి, నేను చెప్తానే ఉన్నా, వస్తూనే ఉన్నా, తొమ్మిది తారీఖు సంతకం అన్నాడు. మళ్ళీ ఇప్పటి వరకు యాభై వేల కోట్ల రుణమాఫీ అని ఇప్పటిదాకా రైతుల ఖాతాల్లో పన్నెండు పదమూడు వేల కోట్లు కూడా దాటలే వేసింది. కానీ అయిపోయింది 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 అని చెప్పి ఇలా ఉదరగొట్టే ఉపన్యాసాలు. రైతు బంధు కేసీఆర్ బిచ్చమేసినట్టు పదివేలు ఇస్తుండు, నేను పదిహేను వేలు ఇస్తా, నేను నన్ను ఓటేయండి గుద్దుండ్రి అన్నాడు. కేసీఆర్ రెండు పంటలకు ఇస్తుండే, నేను మూడు పంటలకు ఇస్తా అన్నాడు. వేసిండా రైతు బంధు? వస్తుందా? ఇలా సిగ్గు లేకుండా రెండు సార్లు ఎగ్గొట్టి మొన్న అది కూడా మళ్ళీ అరకొరగానే వేసి పదిహేను వేలు అని చెప్పి పన్నెండు వేలు ఇచ్చి దానికోసమట సంబరాలు చేసుకోండి, ఇక మొత్తం దేశమంతా ఉరికురికి సంబరాలు చేసుకోండి అని చెప్పి రైతు వేదికల కాడ సంబరాలు చేసుకోమని చెప్తా ఉన్నాడు. దాంతోపాటు ఎన్ని మాటలు, అత్తకు నాలుగు వేలు ఇస్తా, అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయి. అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండు వేల ఐదు వందలు. ఇక సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడతాడు రేవంత్ రెడ్డి. ఈసారి వంద గెలుస్తాడట, వంద. అందుకే నేను చెప్పిన వందనా నీ బొందనా అని చెప్పిన నేను. నిజంగా కూడా ఇప్పుడు మరి ఆయనకు నేను నాకు ఇట్లా మాట్లాడేది ఇష్టం ఉండదు నిజానికి, కానీ ఆయనకు ఆయన భాషనే అర్థమవుతుంది. ఎవడన్నా ముఖ్యమంత్రి ఎవడన్నా ముఖ్యమంత్రి ప్రపంచంలో, మొత్తం ప్రపంచంలో ఎక్కడన్నా ఏం చేస్తారు ఆయన కోసుక తింటారా అంటాడు ఎవడన్నా? అంటాడా అసలు ఎవడన్నా బుద్ధున్నాడు? ఎవడన్నా ముఖ్యమంత్రి ఢిల్లీకి పోతే నేను దొంగను చూసినట్టు చూస్తుండ్రు, చెప్పులు ఎత్తుకపోతాడేమో అని చెప్పి అపాయింట్మెంట్ ఇస్తలేరని చెప్పినోడు ఎవడు ఉన్నాడు ఇదివరకు? గందుకే నేను అన్నా, ఉత్తగానే అంటలేను, ఉత్తగానే ఆయన తిట్టాలనే నోటి తీటతో అంటలేను. ఎన్టీ రామారావుని చూసినాం, చంద్రబాబు నాయుడిని చూసినాం, రాజశేఖర రెడ్డిని చూసినాం, రోశయ్య గారిని చూసినాం, కేసీఆర్ గారిని చూసినాం, ఇవాళ ఈయనని చూస్తాను. చూసినాక ఏమనిపిస్తుంది మరి? గిసొంటి మాటలు మాట్లాడేటోడు తెల్లారు లేస్తే పనికి మాలిన మాటలు, అది ఇప్పుతా నోరు ఇప్పుతే పాపం, ఇవాళకెళ్ళి డ్రైనేజ్ కంపు తప్ప ఇంకోటి రాదు. గబ్బు మాటలు, గబ్బు వ్యవహారాలు. కేసీఆర్ గారు లాంటి నాయకుడిని పట్టుకొని ఆయన మీద ఇష్టం ఉన్నట్టు మాట్లాడొచ్చునా? తెలంగాణ తెచ్చిన వ్యక్తి ఇవాళ వాడు కూర్చున్నావంటేనే, ఆ కుర్చీలో కూర్చునే భాగ్యం నీకు వచ్చిందంటేనే దానికి కారణం కేసీఆర్ అని ఆయన అని నేను గుర్తు చేస్తా ఉన్నా. కేసీఆర్ లేకపోతే, టీఆర్ఎస్ఏ లేకపోతే, గులాబీ జెండానే ఎగరకపోతే తెలంగాణ వస్తుండేనా? అది తెలియదా రేవంత్ రెడ్డికి? ఇలా పని చేసిపోయినట్టే కదా హరీష్ అన్న కింద మన జీవన్ లెక్క ఆయన కూడా శిష్యుడుండే.
హరీష్ అన్న మంత్రి అయిన రోజు డ్యాన్సులు కూడా చేసిండు ఇక్కడనే. ఇవాళ ఆయన పెద్ద పోటుగాని లెక్క హరీష్ రావు నువ్వు ఇట్లా అట్లా అని నోటికొచ్చినట్టు మాట్లాడతాడు. నేనేమంటున్నా అంటే అధికారం రాగానే ఎగిరెగిరి పడితే మేము కూడా ఉన్నాం పదేళ్ళు మంత్రులుగా, కానీ ఎప్పుడు గిసంటి పనులు చేయలేదు కదా, గింత లేఖిగా మాట్లాడలే కదా, గింత దిక్కుమాలిన అడ్డమైన కేసులు పెట్టించుడు, కార్యకర్తలను కొట్టించుడు, ప్రతిపక్షం అంటేనే పోస్టు పెడితే పోలీసు ఫోన్ చేసుడు. మన నర్సింగ్ అని మన పిల్లగాడు ఏడునో అగో నర్సింగ్, ఒక్క పోస్టు పెడితే ఆ పిల్లగాన్ని పోలీసులు తీసుకుపోయి పొట్టు పొట్టు కొట్టిండ్రు. అంటే గింత అరాచకమా? ఇందిరమ్మ రాజ్యం అంటే గిదేనా? ఇందిరమ్మ రాజ్యం అంటే కేసులు పెట్టుడు, రోకలు బండలు ఎక్కిచ్చుడు, ఇష్టమున్నట్టు కొట్టుడు, ఇష్టమున్నట్టు గుద్దుడు, భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా ఒక ముఖ్యమంత్రిని పొగడాలి తప్ప ఇంకేం చేయొద్దు, ఇదేనా పద్ధతి? పొగుడతారు ముఖ్యమంత్రిని. ఎప్పుడు పొగుడతారు? నువ్వు ఇచ్చిన హామీలు నెరవేరిస్తే, నువ్వు తెలంగాణ మీద కక్ష చూపెట్టకుండా, తెలంగాణను ప్రతిరోజు అవమానించకుండా, కేసీఆర్ గారి కంటే తెలంగాణకు నువ్వు ఎక్కువ చేస్తే తప్పకుండా నీకు కూడా నాలుగు మంచి మాటలు చెప్తారు. లేకపోతే బరాబర్ మాట్లాడతాం. తెలంగాణ సమాజంలోనే, తెలంగాణ రక్తంలోనే తిరుగుబాటు తత్వం ఉంటుంది. ఇలా మూడున్నర సంవత్సరాలు ముంగట పెట్టుకొని అధికార పార్టీని చీగొట్టి మళ్ళీ తిరిగి ప్రతిపక్ష పార్టీలకు రావడం అంటే మామూలు మాటలు కాదు. అందుకే తమ్ముడు జీవన్ని కానీ, అదేవిధంగా నరేందర్ గారిని కానీ, రంగారావు గారిని కానీ, ఇంకా మిగతా మిత్రులందరినీ కూడా హృదయపూర్వకంగా మీకు స్వాగతం చెబుతూ, మరి మీకు అండగా ఇటు పద్మ గారు, అటు సుభాష్ రెడ్డి గారు, శశిధర్ రెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారు, అందరికీ మించి హరీష్ రావు గారు మీకు అండగా ఎప్పటికీ ఉంటారు. కాబట్టి నాకైతే ఏ అనుమానం లేదు, పూర్వ మెదక్ జిల్లాలో పది నియోజకవర్గాలతో పాటు పార్లమెంటుతో పాటు రేపు మూడు జిల్లా పరిషత్తులు కూడా ఖచ్చితంగా మీరు గెలుస్తారన్న విశ్వాసం నాకు కూడా ఉంది, కేసీఆర్ గారు కూడా బలంగా ఉంది. మీకు అన్ని రకాలుగా అండగా ఉంటూ ఎప్పటికప్పుడు హరీష్ రావు గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా మళ్ళీ తిరిగి జిల్లాలో మన ప్రభుత్వం ఏర్పడే విధంగా కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రిగా పట్టపగ్గాలు చేపట్టే విధంగా మనందరం కూడా నిరంతరం కష్టపడదామని చెప్పి మీకు మళ్ళొక్కసారి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేసుకుంటూ.